మేడారం గద్దెల చుట్టూ ఎనిమిది రాతి స్తంభాలు ఉన్నాయన్నమాట. దీని గురించి చూద్దాం. మేడారం జాతర ప్రధానమైన గద్దెలను పునర్నిర్మించారు. వృత్తాకారంలో ఉన్న నలుగురు వనదేవతలను గద్దెల చుట్టూ ఇరవై ఐదు అడుగులు ఎత్తు, ఐదు అడుగులు వెడల్పుతోటి ఎనిమిది గ్రానైట్ రాతి రాతి స్తంభాలను ఏర్పాటు కూడా చేశారు. వీటి మధ్యలో వెదురు బొంగుల రూపంలో ఉన్న వనదేవతను కూడా ప్రతిష్ఠించారు. సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులతో పాటు కోయ ఇష్టదైవాలకు ప్రతిరూపాలుగా భావించే పులి, జింక, దుప్పి, పావురము, ఉడుము, ఏనుగు, నెమలి, మొసలి, ఎద్దు, ఖడ్గమృగం, సింహము, మనుబోతు, నాగుపాము తదితర పశుపక్షాది చిత్రాలను ఏర్పాటు చేశారన్నమాట. కోయల జీవనశైలికి, ఆచార సంప్రదాయాలకు, గొట్టు గోత్రాలకు ప్రతిరూపంగా భావించే సూర్యచంద్రులు, త్రిశూలము, నెలవంక, బండి చక్రాలు, కంకవనము, అడ్డ నిలువుగీతలకు గ్రానైట్ రాతి స్తంభాలపై చోటు దక్కించారన్నమాట. అలాగే సమ్మక్క సారలమ్మ వంశస్థులైన దాదాపు రెండు వందల యాభై కోయిలింటి పేర్లు వారి మూలాలను శిల్ప చెక్కడం ద్వారా గిరిజన చరిత్రను భావితరాలు తెలుసుకునే విధంగా ఈ విషయంగా చేశారన్నమాట. కోట్లాది మంది భక్తుల్లో గుండెల్లో ఆరాధ్యంగా నిలిచిన సమ్మక్క తన ఇంటి దైవంగా ఒంటి కొమ్ము దుప్పిని కొలిచేవారు. చిలకల వైపు గుట్ట నిర్మించిన ప్రధాన స్వాగత తోరణం మీద ఈ ఒంటి కొమ్ము దుప్పి చిత్రాన్ని అగ్రభాగాన్ని ఏర్పాటు చేశారన్నమాట. ఒంటి కొమ్ము దుప్పి పక్కనే అడవిదున్న కొమ్ములు, వాటిపై ఆరు నెమలికలు చెక్కారు. కోయితెగలో ముఖ్యమైన బేరంబోయ్ రాజు అంటే పశుపతి ఆరో గొట్టు ప్రతిరూపంగా ఇప్పటికీ గిరిజనులు నెమలికలు ధరించి నృత్యాన్ని చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇక మూడో గుట్టు సారలమ్మ కాక ఆమడరాజు వంశవృక్షం ఆదివాసీ వివాహ గొట్టు, గుట్టు హాద్రాలు ఈ విధంగా జరుగుతున్నాయో ఈ విషయాన్ని రాశారనమాట. ఈ ఈ గిరిజనులే పూజారిగా ఈ మేడార జాతర జరుగుతుంటుంది అన్నమాట. మేడార మహాజాతర గిరిజన సంస్కృతి సాంప్రదాయాలతో జరుగుతుంది. ఈ జాతరలో పూజారులంతా గిరిజనులే. జాతరలో ప్రధానంగా సమ్మక్క సారలమ్మతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజు ప్రధాన వనదేవత ప్రధాన దేవతలు అన్నమాట. ఈ నాలుగు ఆదివాసీ దేవతలకు వేరు వేరు ప్రదేశాలు గుడులు కూడా ఉన్నాయి. జాతర సందర్భంగా వీరంతా మేడార గ్రామాన్ని చేరుకుంటారన్నమాట. సమ్మక్క ప్రధానాలయం మేడారం గ్రామంలోనే ఉంది. పంతొమ్మిది నలభై ఆరు పూర్వం సమ్మక్క ప్రధానాలయము is Tadvai మండలం జక్కన్నపేటలో ఉండేదన్నమాట. ప్రతి రెండేళ్ళకోసారి అక్కడ జాతర జరిగేది. మేడారం రాజుకు జక్కయ్యపేట సమీపంలోని అడవుల్లోని సమ్మక్క దొరికిందని, ఆమె బయ్యక్కపేట వాస్తవ్యురాలేనంటూ ఆ గ్రామస్తులు నేటికి ప్రగాఢంగా విశ్వసిస్తారన్నమాట. కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు పన్నెండవ శతాబ్దం బక్కయ్యపేటలో జాతరను ప్రారంభించారన్నమాట. నాటి నుంచి సమ్మక్క సారలమ్మ జాతర బక్కయ్యపేటలో కొనసాగింది. పంతొమ్మిది నలభై ఆరు నుంచి మేడారంలో నిర్వహిస్తారన్నమాట. పంతొమ్మిది నలభై నాలుగు తర్వాత జాతర నిర్వహించే చందా పరంధామయ్య, చందా భూపతయ్య, చందా జోగయ్య, చందా రామన్న మధ్య ఏర్పడిన విభేదాలతోటి జాతరను బక్కయ్యపేటలో జరపడం నిలిపేశారన్నమాట. ఈ విధంగా పంతొమ్మిది నలభై ఏడు తర్వాత నలభై నాలుగు వరకు ఈ బర బరయ్యపేటలోని జాతర జరిగేది. ఆ తర్వాత ఈ జాతర నిలిపేశారన్నమాట. ఇది ఎందుకంటే ఈ చందా పరంధామయ్య, చందా భూపతయ్య, చందా జోగయ్య, చందా రామయ్య మధ్య విభేదాలు ఏర్పడ్డాయి. దానివల్ల పంతొమ్మిది వందల నలభై నాలుగు జనవరి ఆరున అప్పటి ములుగు తహసీల్దారు బక్కయ్యపేట జాతర నిర్వహణకు కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే బక్కయ్యపేట జాతర నిర్వహించడానికి ఒప్పందం కుదరకపోవడం మేడారానికి చెందిన సమ్మక్క పూజారులకు అంటే వడ్డీలు నిర్వహణ బాధ్యత అప్పగించారన్నమాట. అప్ప అప్పటి నుంచి సమ్మక్క జాతర సమ్మక్క పూజారులే జాతర నిర్వహిస్తూ వస్తున్నారన్నమాట. అలాగే పంతొమ్మిది నలభై ఆరు తొలిసారిగా మేడారంలో సమ్మక్క జాతర మొదలైందనమాట. బక్కయ్యపేటకు చెందిన చందావంశీయులు సమ్మక్కను తమ ఇంటి ఆడపడుచుగా భావిస్తారన్నమాట. కాగా ప్రస్తుతం సిద్ధబోయిన కొక్కెర వంశానికి చెందిన వారు సమ్మక్క ప్రధాన పూజారులు కొనసాగుతున్నారు. వీరంతా గిరిజనులే. సమ్మక్కకు సంబంధించిన ప్రధాన పూజారులన్నీ ఆదివాసీ పద్ధతులు నిర్వహిస్తారన్నమాట. ఇక జాతరలో సమ్మక్కను చిలకలగుట్ట నుంచి గద్దెల వరకు తీసుకొచ్చే కీలక బాధ్యత సమ్మక్క వడ్డీగా ఉన్న కొక్కెర కృష్ణయ్య నిర్వహిస్తారన్నమాట. ఈ కొక్కెర కృష్ణయ్య నిర్వహిస్తారన్నమాట. ఈయన ప్రధాన పూజారి. సారలమ్మ ప్రధాన ఆలయం ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం కన్నేపల్లి గ్రామంలో ఉందన్నమాట. మేడారం కన్నేపల్లి మధ్య మూడున్నర కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట. కాకా సా కాకా సారయ్య సారలమ్మ ప్రధాన పూజారి. జాతర సందర్భంగా తొలి రోజు జరిగే వేడుకల్లో సారలమ్మ మేడారం ప్రయాణం మొదలైంది. హనుమంతుడి జెండా తోడు రాగా సారలమ్మ మేడారం బయలుదేరుతుందన్నమాట. మార్గమధ్యం జంపన్న గుండా కాలినడక నడుస్తూ ఆలయానికి చేరుకుంటారు. ఇక్కడ సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజు ఆలయం మహబూబ్నగర్ జిల్లా గంగారం మండలం పూనుగొండలో ఉంది. వెనక బుచ్చిరాములు పద్దిగిరాజు ప్రధాన పూజారి. పగిడిద్దరాజు తమ్ముడైన గోవిందరాజులు ఆలయం ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామంలో ఉందన్నమాట. మేడారం కొండాయి మధ్య పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇదంతా అటవీ మార్గం అన్నమాట. జాతర జరిగే మొదటి రోజు బుధవారం ఉదయం నుంచి కొండాయిలో ప్రత్యేక పూజ నిర్వహించి సాయంత్రం పడి పడిగ రూపంలో గోవిందరాజు తీసుకుని మేడారం బయలుదేరుతుందన్నమాట. నాలుగు గ్రామాల్లోని నలుగురు వనదేవతలకు పూజారులంతా ఒకే గిరిజనులే. పూజా విధానం కూడా ఆదివాసీ సంప్రదాయం ప్రకారం జరుగుతుందన్నమాట. నాలుగు గ్రామాల్లో ఉందన్నమాట ఇది. ఇది ఆదివాసీ చరిత్ర అందరికీ తెలిసేలాగా మేడారం ప్రభు మేడారంలో రాష్ట్ర ప్రభుత్వం జరుపుతున్న పునరుద్ధరణ పనులు ఆదివాసీ చరిత్ర శాశ్వత గుర్తింపు లభిస్తుందని చెప్తున్నమాట. మేడారం జాతరలోని ఆదివాసీ సంస్కృతి సంప్రదాయ భవిష్యత్ తరాలకు తెలిసే శిల్పాలు చ చిత్రాలను ఏర్పాటు చేశాయని అభినందనీయమని గిరిజనులు చెప్తున్నారు అన్నమాట. గిరిజన ఆచారాలు విశ్వాసాలు కూడా భక్తులు తెలిసేలా కొత్త రూపం బాగుందని చెప్తున్నమాట. తొమ్మిది వందల ముప్పై ఏళ్ల కోయ చరిత్ర పునరుద్ధరణ పనులు గుర్తింపుగా లభించిందని చెప్తున్నారు అన్నమాట.
రెండేళ్ళకు జరిగే నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతర తెలంగాణ కుంభమేళా అని కూడా పిలుస్తారు. పద్దెనిమిది ఎనభై తొమ్మిదిలో అప్పటి నిజాం ప్రభుత్వం మత వ్యవహారాలు పర్యవేక్షించేందుకు ఒక శాఖను కూడా ఏర్పాటు చేసింది. ఈ శాఖ ఆధ్వర్యంలో హిందూ దేవాలయాలకు పర్యవేక్షించడంతో పాటు మేడారం మహాజాతరను కూడా నిర్వహించేవారు. పంతొమ్మిది నలభై నాలుగు నుంచి ప్రభుత్వం జాతరకు విస్తృతంగా ఏర్పాటు చేయడం ప్రారంభించింది. పంతొమ్మిది నలభై ఏడులో మేడారం జాతరను దేవాదాయ శాఖ పరిధిలో తీసుకుంది. అప్పటి నుంచి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మేడారం మహాజాతర జరుగుతూ వస్తుందన్నమాట. పంతొమ్మిది తొమ్మిది మేడారం జాతరను రాష్ట్ర పండుగ గుర్తించారు. అప్పటి నుంచి జాతరకు భక్తులు పుట్టెత్తున జాతీయ పండుగ గుర్తింపు తెచ్చుకొని డిమాండ్లు కూడా వస్తున్నాయి అన్నమాట మేడారం జాతరకి. సమ్మక్క జాతరలోని బెల్లమే బంగారంగా భావిస్తారన్నమాట. సమ్మక్క జాతరలో బెల్లానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. జాతరలో బెల్లాన్ని బంగారంగా పిలుస్తారు. ఇక్కడ ప్రసాదం కూడా బెల్లమే. అసలు బెల్లం ఎందుకు బంగారం అయిందంటే, ఒకనొక సందర్భంలో మేడారం వైపు వచ్చిన కొందరు సంపన్నులు సమ్మక్క దర్శించుకుని మొక్కులు చెల్లించారు. వారి కోరికలు నెరవేరడంతో మళ్ళీ రెండేళ్ళ తర్వాత జాతరకు వచ్చి స్వర్ణాభరణాలు విలువైన కానుక సమర్పించారట. దాన్ని చూసిన ఒక నిరుపేద భక్తుడు, మా ఇష్టదైవమైన నీకు ఏం సమర్పించుకోలేకపోతున్నావు, బతికే బరువైన మేము అంత బంగారం ఎక్కడి నుంచి తీసుకురావాలి అని అను నీ అనుగ్రహం ఎలా పొందాలమ్మా అంటే సమ్మక్కను వేడుకుని కన్నీళ్ళు పెట్టుకున్నారట. సమ్మక్క భక్తుడి కలలో కనిపించి, బిడ్డ నీ దగ్గరున్న బెల్లం ఇస్తే చాలు, బంగారు ఇచ్చినట్టే, బెల్లాన్ని నైవేద్యంగా పెడితే నీ కోరికలు తీరుస్తానని అమ్మవారు సెలవిచ్చారట. దాంతో పేదవారు నిలువెత్తు బెల్లంగా తూకం వేసి తల్లికి సమర్పించి అతని కష్టాలు తీరినట్లు చెప్తారన్నమాట. మేడారంలో సమ్మక్క సారలమ్మ బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే అన్ని సమస్యలు తీరుతాయని చాలామంది భావిస్తుంటారు. ఈ విధంగా బెల్లాన్ని మహాప్రసాదంగా అక్కడ పూజిస్తారు చేస్తారన్నమాట. అలాగే తమ కోరికలు తీరుతాయని భక్తి విశ్వాసం కూడాను గద్దెల వల్ల త తల్లుల పాదాల చెంత పడి బెల్లానికి అంత పవిత్రం ఉందని కూడా భావిస్తుంటారు అన్నమాట. తల్లుల కోరిక మొక్కుకుంటారన్నమాట తల్లులకి. గద్దెలపై కంక మొదల్లో దర్శనమిచ్చే ఈ మహాదేవతలకు బంగారు సమర్పణతో పాటు వడి బియ్యము, శివసత్తుల పూనకాలు ఎదుర్కోలేలా ఎన్ని మొక్కులో ప్రకృతి ఒడిలో ఉన్న ఆ తల్లు ఆ తల్లులను సమర్పించి మొక్కే ప్రతి మొక్కును ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఈ మొక్కులలో బడి బియ్యం, వడి బియ్యము సమర్పణ ఒకటి అనమాట. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తమ ఇంటి నుంచి వడి బియ్యమే తీసుకొస్తారన్నమాట. నూతన వస్త్రంలో ఐదు సార్లు బియ్యాన్ని పోసుకుని ముడుపుగా నడుము కట్టుకుని జాతరకు చేరుకుంటారు అనమాట. ఐదు సార్లు బియ్యాన్ని నూతన వస్త్రంలోని తెచ్చుకుంటారన్నమాట. ఈ ఇలా వచ్చే భక్తులు ప్రతి మొక్కు కూడా తీర్చుకుంటారన్నమాట. ఈ బియ్యంలో పసుపు కుంకుమతో పాటు రవిక ముక్కలు, కుడుకులు, చీరలు కూడా ఉంచుతారన్నమాట. సమ్మక్క సారలమ్మ తమ ఆడపడుచులుగా భావించి దర్శనం అనంతరం తల్లులకు బియ్యాన్ని మొక్కుగా చెల్లిస్తారన్నమాట. ఈ మొక్కు వల్ల తమ వ్యవసాయం అభివృద్ధి చెందుతుందని కూడా కుటుంబం బాగుంటుందని కూడా భక్తులు విశ్వసిస్తున్నారు. మేడారానికి వచ్చే భక్తులు జంపన్న వాగుల్లో పుణ్యస్నానం చే చేయనిదే వెళ్ళరు. కుంభమేళలో గంగి గంగానది వెంట ఇసుక వేస్తే చాలా జనం ఎలా ఉంటారో జంపన్న వాగు వద్ద అదే స్థితిలో జనాలు కనబడతారన్నమాట. అలాగే సంతానం లేని భక్తులు వచ్చి జాతర నాటి సంతానం కలగాలని వరం కూడా కోరుకోవాలని కోరుకుంటారన్నమాట. జంపన్న వాగులో పుణ్యస్నానం ఆచరించి వెదురువన్నము కొబ్బరికాయలతో పూజలు జరిపి ముడుపులు కూడా కడతారన్నమాట. అక్కడి నుంచి తడి బట్టలతో నేరుగా సారలమ్మ గుడికి చేరుకుంటారు. సారలమ్మ గద్దె తీసుకొచ్చే సమయంలో దారికి అడ్డంగా పడుకుని సాష్టాంగ నమస్కారం చేస్తూ తమ కోరికలు మనసులో తెలుసుకు తలుచుకుంటారన్నమాట. సారలమ్మతో కన్యవాగు నుంచి మేడారంలో గద్దెలపై వెళ్ళేటప్పుడు పూజారులు వీడిపై నుంచి దాటుకుంటూ వెళ్తారన్నమాట. అలా చేస్తే తల్లి అనుగ్రహం తమకు లభిస్తుందని, తమకు సంతానం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారన్నమాట. సమ్మక్క సారలమ్మ జాతరలో ఎదుర్కోళ్ళ మొక్కు ప్రధానమైంది. సమ్మక్క సారలమ్మను గద్దెపై తీసుకొస్తున్న క్రమంలో భక్తులు ఎదుర్కోళ్ళతో స్వాగతం పలుకుతారు. తమ చేతిలో ఉన్న కోళ్ళను తల్లులు తీసుకొస్తున్న సమయంలో ఎదురుగా ఎగరవేస్తూ మొక్కు చెల్లించుకుంటారన్నమాట. ఎగిరేసిన కోడిని అనంతరం తల్లులకు బలిస్తారు. జాతరలో మేక పొట్టేలు, కోళ్ళు బలి ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. మరికొందరు భక్తులు తొట్టెలు కట్టి మొక్కులు తీర్చుకుంటారన్నమాట. జంపన్న వాగుల పుణ్యస్నానం ఆచరించి సమీపంలో ఉన్న చెట్టు వద్ద తొట్టెలు కట్టి మొక్కు చెల్లించుకుంటారన్నమాట. ఊయలు అనమాట. తొట్టెలు అంటే ఉయ్య ఉయ్యాలు అన్నమాట. అలాగే జాతరలోని మరో ప్రధానమైన మొక్కు తలనీలాలు ఇవ్వడం అనమాట. మేడారం జాతరకు ముందే చాలామంది వేములవాడ వెళ్ళి వస్తుంటారు. చిన్నపిల్లలకు వేములవాడ తలనీలాలు ఇచ్చి తర్వాత మేడారం జాతర తలనీలాలు ఇవ్వడం సంప్రదాయంగా వస్తుంది. జంపన్నవాగు వద్ద మూడు చోట్ల తలనీలాల కోసం కళ్యాణ కట్టలు కూడా ఏర్పాటు చేశారు. అత్యంత ఉధృతభరితమైందనమాట. జాతరపై ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్న అన్నింటిలో కాకతీయులతో యుద్ధానంతరం సమ్మక్క చిలకగుట్ట వెళ్ళి అదృశ్యమైందని చెప్తారన్నమాట. కోయ గిరిజనులు తమ ఎలవేలి పైన సమ్మక్కం కోసం వెతుకుతూ చిలకగుట్టపై వెళ్ళగా ఆ గుట్టపై కుంకుమ రూపంలో సమ్మక్క కనిపించిందని చెప్తుంటారు. అదే నమ్మకంగా మహాజాతర చిలకల గుట్ట నుంచే గిరిజనుల పూజలు సమ్మక్కం గద్దెకి తీసుకొస్తుంటారు. సమ్మక్క ఆగమనం జాతరలో మహాఘట్టం ఉన్నది. అయితే సమ్మక్కను చిలకల గుట్టపై నుండి ఎక్కడి నుంచి గద్దెకు చేరుస్తారనేది రహస్యం. సమ్మక్కను చిలకల గుట్ట పైన ఎక్కడి నుంచి గద్దెలు చేరుస్తారనేది మా రహస్యం అన్నమాట. చిలకల గుట్ట సమ్మక్క కొలువైన క్షేత్రం అన్నమాట. మాఘశుద్ధ పౌర్ణమి గురువారం రోజు సమ్మక్కను గద్దెకు చేర్చడంతో డప్పు చప్పులతో గిరిజన నృత్యాలతో పాటలతో చిలకల గుట్ట వద్దకు చేరుకుంటారన్నమాట. గుట్ట పాదాల దగ్గర ఉన్న వాగు వద్ద అందరూ అందరినీ నిలిపేస్తారన్నమాట. గుట్ట పాదాల వద్ద ఉన్న వాగు వద్ద అందరినీ నిలిపేస్తారు. గుట్టపైకి మాత్రం సమ్మక్క పూజారి కొక్కెరి కృష్ణయ్యతో పాటు మరో నలుగురు గిరిజన పూజారులు రహస్య ప్రాంతాన్ని చేరుకుంటారు. అక్కడ సమ్మక్క తల్లి కుంకుమ రూపంలో కొలువై ఉందని భక్తుల విశ్వాసం. ఈ క్రమంలోనే సమ్మక్క రాక కోసం ఎదురు చూస్తున్న లక్షలాది భక్తులు ఉద్వేగానికి గురవుతారన్నమాట. కలెక్టర్ పర్యవేక్షణలో ఎస్పీ కాల్పుల్లో రెండు రెండు ఐదు రౌండ్లు కాల్పులు జరిపి సమ్మక్క ఆహ్వానం కూడా పలుకుతారు. సమ్మక్క గద్దెలపై తీసుకొచ్చే క్రమంలో లక్షలాది మంది భక్తులు ఎదుర్కోలు ఇవ్వడం, జంతు బలులు చేయడం, పొరుదనగాలు పెట్టడం సంప్రదాయంగా వస్తుంది. శివసత్తుల పూనకాలతో మేడారం జాతర మొత్తం మా ఉద్వేగం సమ్మక్క జయజయలతో స్వాగతం పలుకుతారు. జాతరలో అత్యంత ఉద్వేగ ఘట్టం ఇదే అనమాట. తల్లి గద్దెల మీద చేరుకోవడం మరుక్షణం నుంచి భక్తులు మొక్కులు చెల్లిస్తూ చేస్తే జయ జయ ద్వారంతో మేడారం హోరెత్తుతుందన్నమాట. జనజాతర తారాస్థాయి చేరుకుంటుంది. ఆ భక్తి హోరులో తడిసి ముద్దయితేనే జాతర దివ్యత్వం మన అందరిలోకి వస్తుందని చాలామంది జాతర వెళ్ళిన వారు, జాతరలో చూసిన వారు చెప్తుంటారు అన్నమాట. ఈ విధంగా జ జంపన్న భాగంలో జరిగే జాతర, మేడారం జరిగే జాతర ఎంతో ఉద్యోగపరమైన జాతరగా పేరు జరిగిందన్నమాట. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి కన్యాభాగం సారలమ్మ పుడుకొండ నుంచి గది పగిడిద్దరాజు, కొండాయి నుంచి గోవిందరాజు గద్ది వస్తుందన్నమాట. అంటే కన్నేపల్లి నుంచి సారలమ్మ, పుడిగొండ నుంచి పడి పగిడిద్దరాజు, కొండాయి నుంచి గోవిందరాజు గద్ది వస్తుందన్నమాట. చిలకలగుట్ట నుంచి సమ్మక్క గద్ది కూడా ఈ రోజున చేరుకుంటారు అనమాట, ఇరవై తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిదిని. అంటే ముందు రోజు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖుని కన్నేపల్లి నుంచి సారలమ్మ, పునుగొండ నుంచి పగిడిద్దిరాజు, కొండాయి నుంచి గోవిందరాజులు వస్తారు. జనవరి ఇరవై తొమ్మిది చిలకలగుట్ట నుంచి సమ్మక్క గద్దెకి చేరుతుందన్నమాట. జనవరి ముప్పై తల్లులు గద్దెలపై కొలువై ఉండడంతో భక్తులు జనం ఎక్కువ మొక్కులు చెల్లిస్తారన్నమాట. జనవరి ఇరవై ముప్పై ఒకటి సాయంత్రం వనదేవతలు వారి వారి ప్రాంతాలు తిరిగి ముఖం పట్టడంతో జాతర ముగుస్తుందన్నమాట. ఈ విధంగా జాతర నాలుగు రోజులు జరుగుతుందన్నమాట. నాలుగు రోజులు అక్కడ ఈ జాతర దగ్గర గుడే ఉండదు, విగ్రహాలు కనిపించవు, వేద మంత్రాలు ఉండవు, హోమాలు యాగాలు సందడే ఉండదు. అయినా లక్షలాది మంది భక్తులు శరణుఘోషతో జంపన్నవాగు సెగ సెగమోగుతుందన్నమాట. వనదేవత రాకోసం లక్షల కళ్ళు నిరీక్షిస్తుందన్నమాట. అడవి నుంచి తల్లులను తీసుకొచ్చే గిరిజన పూజారులు కాళ్ళు తాగేందుకు పొర్లుదండాలు కూడా పోరెత్తుతాయి. ఎదుర్కోలు గాలిలో ఎగురుతున్నాయి. ప్రకృతి దేవతలు కొలువే మేడారం ఈసారి సరికొత్త రూపంలో కూడా చేరిందనమాట. ఆదివాసీ సంస్కృతి వైపు ప్రతీకలు కనిపించే తెలంగాణ ముసుగు అడవి మండలంలోని ప్రపంచ అతిపెద్ద గిరిజన జాతరగా తెలంగాణ కుంభమేళగా ప్రసిద్ధి చెందింది మేడారం జాతర. ఈ అనధి అనధికారికంగా నెల రోజుల ముందే ఈ జాతర మొదలవుతుంది. ఈసారి జాతర అందరికీ సరికొత్తగా కనిపిస్తుంది అనమాట. రాబోయే రెండు వందల ఏళ్ళు చెక్కు చెదరకుండా గ్రానైట్ ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలు చరిత్ర తెలిసేలా శిల్పకళను సంబంధిత మేడారం గద్దెలు ప్రాంగణం ముస్తాబయ్యాయి. గద్దెల విస్తరణ, ఆలయ ప్రాంగణం చుట్టూ గ్రానైట్ రాతి ప్రాకారాల నిర్మాణము, ఎత్తైన స్వాగత తోరణాలు ఏర్పాటు కూడా జరిగాయి. పాలరాతి శిలలతో గద్దెలు, జంపన్నవాగు సుందరీకరణ, నాలుగు లైన్ల రోడ్ల విస్తరణ, క్యూ లైన్లు, సత్రాలు, వాచ్ టవర్లు, గ్రీనరీ అభివృద్ధితో మేడారం రూపురేఖలు మారిపోయాయి అన్నమాట.
స్తంభాలపై సంస్కృతిని కూడా చెక్కారు. మేడారంలో ఒకప్పుడు ఇరుకుగా ఉండే ప్రాకారం ఇప్పుడు భారీగా విస్తరించారు. సమ్మక్క సారలమ్మ గద్దెలు ఒకవైపు, పగిడిద్ద గోవిందరాజు గద్దెలు దక్షిణ వైపు ఉండేవి. ప్రస్తుతం ఒకే వరుసలో సమ్మక్క సారలమ్మ గద్దెలతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలు కూడా నిర్మించారు. గద్దెలు ఒకే వరుసలో రావడంతో వనదేవతల మొక్కులు చెల్లించుకునే భక్తులు లోపలికి రావడానికి నాలుగు ద్వారాలు, మొక్కులు అనంతరం బయటకు వెళ్ళేందుకు నాలుగు ద్వారాలు ఏర్పాటు చేశారు. అంటే అష్టదిక్కుల్లో ఉన్న అష్టద్వారాలు ఏర్పాటు చేశారన్నమాట. గద్దెల చుట్టూ నిర్మించిన ముప్పై ఏడు గ్రానైట్ స్తంభాలపై ఆదివాసీ సంస్కృతి ఆచారాల చరిత్ర చెక్కిరన్నమాట. ఏడు వందల యాభై మంది కోయిల సంవంశీయుల పేర్లకు సంబంధించిన ఏడు వేలకు పైగా శిల్పాలను కూడా ఏర్పాటు చేశారు. తొమ్మిది వందల ముప్పై ఏళ్ళ కోయిల తాళపత్ర గ్రంథాల ఆధారంగా శిల్పాలను రూపకల్పన చేశారన్నమాట. గద్దెల ముందు తెల్లటి గ్రానైట్ స్తంభంలో చిలకల గుట్టకు వెళ్లే దారిలో తూర్పు ఏర్పాటు చేసిన ప్రధాన ద్వారం ఆకర్షణీయంగా ఉందన్నమాట. ఈ శ్వాస ప్రధాన శిలలపై సమ్మక్క సారలమ్మ పూర్వీకులతో పాటు కోయిల జీవన శైలి తెలిసేలా బొమ్మలు కూడా చెక్కారు. తెలుపు రంగు రాళ్ళను ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ నుంచి తరలించారన్నమాట. అక్కడ శిల్పులతో చెక్కించారు. మేడం తీసుకొచ్చారన్నమాట. ఆళ్ళగడ్డలో దాదాపు నాలుగు వందల యాభై మంది కళాకారులు నెలల తరబడి రెయిన్బో శ్రమించి మేడారం చరిత్ర కొత్త రూపం ఇచ్చారన్నమాట. ఈ విధంగా గద్దె చుట్టూ రాతి స్తంభాలు ఏర్పడ్డాయన్నమాట. ఈ విధంగా మేడారం ఎంతో ప్రసిద్ధి చెందింది. వాటి యొక్క జాతర విశేషాలు తెలుసుకున్నాం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.